ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా కానీ రాష్ట్ర అభ్యుదయం కోసం, రాష్ట్ర ప్రగతి కోసం ప్రతికూల పరిస్థితుల్లోనూ కూడా ఆయన ఏ కార్యక్రమం తీసుకున్నా దానికి వంకలు పెట్టే నాయకులు ఎక్కువైపోయారు. ముఖ్యంగా నిర్మాణాత్మకమైన సూచన చేసేవాళ్ళ కన్నా ప్రతిదీ కూడా విమర్శ కోసమే విమర్శ చేసేవాళ్ళు, ముఖ్యంగా అది కూడా మన రాజమండ్రి నుంచే తయారయ్యారు చాలామంది. నేను ఆల్రెడీ గతంలో చాలాసార్లు చెప్పాం, వైఎస్ఆర్ పార్టీకి అనధికార అధికార ప్రతినిధి ఒక ఆయన ఉన్నారు, పెద్ద మేధావి. ఆయన చాలా రోజుల క్రితం, దాదాపు వారం రోజుల క్రితం అనుకుంటాను, నేను మీడియాలో చూశాను. ఏంటంటే ఆయన గొట్టాల బిజినెస్ పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు, ఎత్తిపోతల పథకాల పేరుతో గొట్టాల బిజినెస్ అని, ఆ తర్వాత పట్టిసీమ వాటరు అనవసరంగా తవ్వారని, అది పోలవరం ఈ జన్మలో రాదని ఇప్పుడు అనలేదు అనుకుంటాను, గతంలో అన్నట్టున్నాడు ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి. అయితే మేధావిధనాన్ని అంతా కూడా నిర్మాణాత్మకంగా, అది వేరే విషయం. కాబట్టి రాజకీయంగా మాట్లాడాలంటే మా నాయకుడు నన్ను మాటలు చెప్తున్నాను, దానికి ఇన్నాళ్ళకి మీరు ఎందుకు స్పందించవలసి వచ్చిందని మీరు అనొచ్చు. దానికి స్పందించవలసిన టైం ఇప్పుడు వచ్చింది కాబట్టి నేను స్పందిస్తున్నాను. ఎందుకంటే మన తెలుగులో ఒక నానుడు ఉంది, ఆలికి తన సొంత ఊరికి నీళ్లు తెచ్చుకోలేకపోయాడు. అక్కడ రాజశేఖర రెడ్డి గారి టైంలో కానీ, తర్వాత జగన్ గారు వచ్చిన తర్వాత కానీ, మా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సతీష్ రెడ్డి అంటే కౌన్సిల్లో. అయితే నేను చెప్పేది ఏంటంటే ఆయన ఆ మాట నిలబెట్టుకున్నాడు ఈ రోజుని చంద్రబాబు నాయుడు గారితో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఉన్నాడు కాబట్టి ఆయన ఆ ప్రతిజ్ఞ చేయగలిగాడు. ఆయన ఈ రోజు నిన్న ఒక చారిత్రాత్మకమైన రోజు. ఎందుకంటే సాధారణంగా రాజకీయాల్లో ప్రత్యర్థులు ఉన్నారంటే మనం చూస్తుంటాం పేపర్లో, మేము ఫలానా పార్టీ, మేము ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కాబట్టి మా నియోజకవర్గాన్ని చిన్న చూపు చూస్తున్నారని, లేకపోతే మాకు సరైన నిధులు ఇవ్వట్లేదని, మమ్మల్ని మాట్లాడకుండా చేశాడు చంద్రబాబు నాయుడు అని రకరకాల మనం మాటలు వినబడుతుంటాం. ఈలాగా వేళ షంషేర్ లాగా నిజమైన ఒక పరిమితి చెందిన ఒక రాజకీయ నాయకుడు చేయవలసిన విధానం, ఒక సమాజ శ్రేయస్సు కానీ రాష్ట్ర శ్రేయస్సును కానీ నిజంగా కోరుకునే ఒక గొప్ప నాయకుడి నాయకత్వ లక్షణాలు చూపించేలాగా నిన్న ఏదైతే గండికోట ఆ ఎత్తిపోతల పథకాన్ని నిన్న ప్రారంభించి పులివెందులకు నీళ్ళు ఇచ్చాడు ఆయన. ఆ రోజుని విమర్శించిన వాళ్ళ గొంతులు ఎండుకుపోతున్నాయి. ఈ రోజుని ఏం మాట్లాడాలో తెలియట్లేదు. ఈవేళ ఈ రోజు ఏమైపోతా, ఏం మాట్లాడతారు వీళ్ళు? ఈ రోజు ఆ రోజు పట్టిసీమని మీరు హేళన చేశారు. వీళ్ళు ఆయనకి ఒక హిట్ ఇచ్చాడు. ఏమని చెప్పకనే చెప్పడం అంటారు నన్నయ్య గారు మహాభారతంలో. అది ఏంటంటే పట్టిసీమ అని వ్యతిరేకించమని ఇండైరెక్ట్గా చెప్పడం. ఆయన చెప్పిందేంటి, పట్టిసీమ కాలం చెప్తే పక్క రాష్ట్రాల్లో తెలంగాణలో ఒప్పుకోరని చెప్పేసి ఈయనే ముందు చెప్పేశాడు. ఆ తర్వాత మామూలుగానే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత కామెడీ అనుకోండి, ఆయన కూడా తర్వాత రియాలిటీకి వచ్చి పట్టిసీమ చాలా మంచి ప్రాజెక్ట్ అని ఆయన కూడా చెప్పాడు. తర్వాత ఈవేళ ఏదైతే ఏ పట్టిసీమనైతే మీరు వ్యతిరేకించారో, ఏ పట్టిసీమ వేస్ట్ ప్రాజెక్ట్ అని నిన్న కాక మొన్న బహుశా ఇక్కడ మాట్లాడారో ఎక్కడ మాట్లాడారో, మన రాజమహేంద్రవరంలోనే మాట్లాడాడు ఆయన మీ అందరి సమక్షంలోనే. ఆయన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఆయన ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని ఈ పట్టిసీమలోంచి వచ్చి వాటర్ అంతా వాటర్లో సింహభాగం మచిలీపట్నం దగ్గర సముద్రంలో కలిసిపోతుందని చెప్పాడు ఆ పెద్ద మనిషి. నిజమే, సముద్రంలో కలిసిందండి. ఎంత కలిసింది? 59 TMC water సముద్రంలో కలిసింది. ఒక్క వారంలో కలిసింది. ఒక్క వారంలో మన వరద గోదావరి నీళ్లు ఒక్క వారంలోనే మీరన్న రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం వచ్చిన మీ ఇన్ఫర్మేషన్ ఒక్క వారంలో కలిసింది 59 TMC. ఆ తర్వాత లాస్ట్ ఇయరు ఈ సంవత్సరం కలిపి కృష్ణా డెల్టా దాదాపు 5 లక్షల ఎకరాలు ఈ రోజున వాళ్ళు రైతులు ఆనందంగా ఉన్నారంటే, రైతు ఆ భూములన్నీ కూడా సస్యశ్యామలమైనంటే రైతులు పండించిన ధాన్యాన్ని అటుకుల కింద చేసి శ్రీకృష్ణుడు కుచేలుడు శ్రీకృష్ణుడికి ఇచ్చినట్టు పట్టుకెళ్ళి అమరావతి పట్టుకెళ్ళి సీఎం గారికి ఇచ్చి ఆనందంతో ఇవ్వగలిగారంటే ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కళ్ళల్లోంచి ఆనందాశ్రువులు రాలి అని చెప్పేసి మనం చూస్తాం. చాలా కరెక్ట్. ఎందుకంటే మన ఆయన మానస పుత్రిక, ఆయన ఒక విజన్తో అన్నాడు. ఆయన మొత్తం సస్యశ్యామలం చేయాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేయాలని ఒక విజన్ తోటి ఆయన విజన్ ఫలించినప్పుడు ఆ వచ్చే ఆనందం అది. కాబట్టి ఈ రోజున ఈ కబుర్లు చెప్పే వాళ్ళందరూ ఒకసారి వాస్తవాలు గమనించండి. మీరు కేవలం మీ మేధావితనంతో మీ డొల్లతనాన్ని బయట పెట్టుకోవడం, లేకపోతే విమర్శలు చేయాలి, విమర్శలు మన రాజమండ్రిలోనే కదా, మేము విమర్శ చేస్తే మేము మమ్మల్ని మాతో సరిపోయే వాళ్ళు ఎవరు లేరు, లేకపోతే మేము ఏం చెప్పినా మన మిత్రులే కదా అందరూ, మీరు అందరూ నేను చెప్పినా ఆయన చెప్పినా ఇంకొకరు చెప్పినా మన మిత్రులే కదా, మీరు రాస్తారని చెప్పేసి దేశానికి అందరికీ కూడా చూపిస్తారని చెప్పేసి, అంటే ఆయన నేషనల్ ఫిగర్ కాబట్టి కొంచెం ఎక్కువ చూపిస్తారు. మేము ఏమీ లేని వాళ్ళు కాబట్టి మాకు ఏమీ అంటే ఏమీ అంటే ఏమాత్రం ఏ పోస్టు లేని వాళ్ళం కాబట్టి ఏమీ చేయలేము కాబట్టి కనీసం పెద్ద పేపర్లో స్లిప్ పేజ్లో సింగిల్ కాలం ఐటమ్ అని ఇస్తారు మాకు. కాబట్టి అవసరం వచ్చిందని చెప్పేసి పురుషోత్తపట్నం తవ్వేస్తున్నాడు ఈయన అని చెప్పేసి, మీరు లంచాల కోసం తవ్వుతున్నారా, మీ కిక్ బ్యాక్స్ కోసం తవ్వుతున్నారని చెప్పేసి ఆయన అన్నాడు. ఇంకొక ఆయన మంచోడండి, ఆయన చాలా గౌరవం నాకు, ఆ సంగతి ఆయనకి తెలుసు. ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవి నుంచి తప్పుకుని మళ్ళీ ఆ గూటికే చేరాడు ఆయన. ఆయన కూడా అన్నాడు, ఆయన పురుషోత్తపట్నం ఎందుకు తవ్వారని చెప్పేసి. ఇది చాలా సింపుల్ రీజన్ అండి. ఇప్పుడు మనకు ఒక 2 ఎకరాల పొలం ఉంటుందండి. ఆ పొలంలోనే వరి వేస్తామండి, ధాన్యం పండుతుంది. ఆ ధాన్యం పండిన తర్వాత అది మనం మిల్లులో ఆడించుకున్నాం, లేకపోతే దంపుడు బియ్యం కింద ఆడించుకుని మనం తినటం కోసం, మన ఇంటికి సరిపడా కోసం మనం ఉద్దేశిస్తాం. మనం ధాన్యం వేసాం కదా, మరి వరి పంట వేసాం కదా, అది పండిన తర్వాత ధాన్యం కుప్పనూరులో అయిపోయిన తర్వాత ధాన్యం మన ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని ఆడించిన తర్వాత బియ్యమై మన ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు అన్నం తిందామని మాట్లాడకుండా కూర్చుంటారని పెద్ద మనుషులు విమర్శించే వాళ్ళు నాకు తెలియగలుగుతాను. బట్ 2 ఏళ్ళ టైం ఉంది, 2-3 ఏళ్ళ టైం ఉంది పట్టిసీమ ప్రాజెక్టు. ఎందుకంటే 2019 అన్నారు కాబట్టి 19కి ప్రాజెక్టు నిర్మాణంలో మళ్ళీ దీన్ని మళ్ళీ వేరే వేరే రాస్తే నేను ఏం చెప్పలేను. కానీ ప్రాజెక్టు పెద్ద కన్స్ట్రక్షన్, పెద్ద ప్రాజెక్టులు, వేలాది కోట్ల ప్రాజెక్ట్స్ నిర్మాణంలో కానీ మన ఇల్లు కూడా అనుకున్న టైంకి ఇల్లు కూడా అయిపోవండి. 5 ముందు అవ్వచ్చు, తర్వాత లేకపోతే తర్వాత అవ్వచ్చు. వాతావరణాన్ని అనుకూలించాలి. ఏదేమైనా కానీ అది అయ్యే వరకు కూడా అది 2 ఏళ్ళు అన్నా 3 ఏళ్ళు అన్నాను అంటే 2016, 17, 18, 19, 3 ఏళ్ళు ఉన్నాయి ఇంకా. పోనీ మా ఈ ప్రభుత్వం ఈ కాలం అంటే మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకు కాలం 2.5 years అనుకుందాం. 2.5 ఇయర్స్లో అన్ఫోర్సీన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, వాతావరణం అనుకూలించవచ్చు, అనుకూలించకపోవచ్చు, ఇంకా ముందే అవ్వచ్చు. ఏదేమైనా కానీ అప్పటి వరకు కూడా ఎండిపోలే ఇవన్నీ కూడా. Does they mean like that? ఈ రోజుని పోలవరం ప్రాజెక్టు కాలువది పూర్తిగా అది తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వరకు కూడా అది ఆయకట్టు కిందకి రాదు. అది విశాఖపట్నం జిల్లా కానీ, విశాఖపట్నం జిల్లాలో అక్కడ స్టీల్ ప్లాంట్కి వాటర్ ఇవ్వడం కోసం కానీ, లేకపోతే అటు విజయనగరం వరకు కూడా సాగు భూములు వ్యవసాయ అవసరాల కోసం కానీ ఉద్దేశించారు దాన్ని. తర్వాత 2003లో మన పుష్కరాలు జరిగినప్పుడు, పుష్కరాలు అయిపోయిన తర్వాత యనమల రామకృష్ణ గారు అప్పుడు ఆర్థిక మంత్రి, ఇప్పుడు ఆర్థిక మంత్రి, ఆయన మానసపుత్రిక ఈ పుష్కర కాలం, పుష్కర ఎత్తిపోతల పథకం వరకు ఏదైతే ఈ పుష్కర కాలువ కానీ లేకపోతే పోలవరం కాలువ మనకు ఆయకట్టు మన సంబంధం లేదనుకోండి, ఆయకట్టు వరకు వ్యవసాయ భూములకి వచ్చే నీళ్ళు కాదు అది, అటు పైకి వెళ్ళేది. ఏదేమైనా కానీ మిగతా ఆయకట్ట, మిగతా వెళ్ళని ప్రాంతాలకన్నీ కూడా స్థిరీకరించడానికి మొత్తం ఏలేరు జలాశయాలు నింపడానికి కానీ మిగతావన్నీ కూడా చాలా కాన్షియన్స్లు అవన్నీ కూడా వ్యవసాయాలకి ఉపయోగపడే అవసరాల కోసం ఉపయోగపడేలాగా ఇవన్నీ కూడా ఈ పురుషోత్తపట్నం ప్రాజెక్టు డిజైన్ చేయడం జరిగింది. ఇది కూడా వెళ్ళి తర్వాత 58వ కిలోమీటర్ దగ్గర, 56వ కిలోమీటర్ దగ్గర పోలవరం కాలంలో కలుస్తుంది, తర్వాత పైకి వెళ్తుంది. ఇదంతా ఏం చెప్తాను, ముందుగానే మనం అనుకున్నట్టు ఇంకా టెక్నికాలిటీస్ కావాలంటే చాలా ఉన్నాయి చెప్పాను, కానీ టెక్నికాలిటీస్ కాకుండా వాస్తవం చెప్తున్నాను. వాస్తవంలో జరిగేది కూడా జస్ట్ కామన్ సెన్స్, ఏదో విమర్శించడం కోసం కాకుండా జస్ట్ కామన్ సెన్స్. ఆ కామన్ సెన్స్ ప్రకారం ఆలోచించినా కానీ అది అయ్యే లోపల కనీసం రైతులకు నీళ్ళు ఇవ్వాలి. అది కవర్ చేయని ప్రాంతాలకి, అది ఆయకట్ట కవర్ చేయని ప్రాంతానికి కూడా ఇక్కడ నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకాన్ని చేశాడు. కానీ దీంట్లో రకరకాలు మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారికి ధైర్యం లేక పురుషోత్తపట్నం వెళ్ళి వాళ్ళ రైతుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని పిఠాపురంలో దాన్ని శంకుస్థాపన చేశాడు. What is this nonsense? Pithapuram చేయాలంటే చెప్పడం. ఆ మధ్యన నితిన్ గడ్కరీ గారు వచ్చాడు విజయవాడ నుంచి. మన మోరంపూడి ఫ్లైఓవర్ కానీ లేకపోతే మొత్తం 4-5 ఫ్లైఓవర్స్, 4-5 రోడ్లు అక్కడి నుంచి ప్రారంభం చేశాడు. టెక్నాలజీ మారుతున్న ఢిల్లీ నుంచి చేశారండి మన ఏదో రైలు. ఆ మంత్రి గారు ఎవరు, మన రైలు పేరు తెలీదు, వైజాగ్ నుంచి డబుల్ డెక్కర్. మన ఎంపీ గారు ఇక్కడ స్వాగతం చెప్పాడు దాన్ని. వైజాగ్, అది వైజాగ్ టు తిరుపతి. ఇది టెక్నాలజీస్ మారుతున్నా చేశాడు. రైతుల్ని పాడు చేసేసి రైతులు వ్యతిరేకంగా చేయాలని ఎక్కడ లేదు. దానికోసం మళ్ళీ కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, రైతుల్ని రాజమండ్రిలో మీటింగ్ పెట్టారు, రైతులకి సరిపడా ప్యాకేజ్ ఇస్తారు, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.